సాధకులందరికీ ఒక ఆజ్ఞ. రాబోయే ఆదివారం అమావాస్య నాడు ఒక ప్రకటన జరుగుతుంది. ఆ ప్రకటన ఏంటి అనేది ఈ వీడియోలో వివరిస్తాను, సావధానంగా వినండి. రాబోయే ఆదివారం అమావాస్య, అది చంద్రుడు లేని శూన్య రాత్రి మాత్రమే కాదు, అది సర్వశక్తుల ఆవాహనమునకు, మంత్రదీక్ష ప్రవేశమునకు, సాధకునికి పూర్వజన్మకు ద్వారం అని తెలుసుకోండి సాధకులారా. ఈ రాత్రిలో ఆకాశమంతా నిశ్శబ్దం, పరమోత్కృష్టమైన భూమిలోని ప్రతి జీవరాశి లోపలికి లీనమవుతుంది. ఈ సమయంలో సాధకుడు స్వీకరించే దీక్ష అనేది ఒక సాధారణ ప్రార్థన కాదు. జన్మాంతరాల కర్మబంధాలను విచ్ఛిన్నం చేసి శక్తి ప్రవాహం తెరిచే దివ్య ద్వారం. అమావాస్య దీక్ష పొందగలిగిన వారు ఎవరు? కొత్తవారు, తొలిసారిగా మంత్రమార్గంలో అడుగు పెట్టదలిచిన వారు, తమ మొదటి దీక్ష స్వీకరించదలిచిన వారు రావచ్చు. పాతవారు, గతంలో దీక్ష పొందినవారు, తమ సాధనలో మరింత లోతుగా ఎదిగిపోవాలని దిగిపోవాలని కోరుకున్న వారు తిరిగి దీక్ష పొందవచ్చు. ఈ దీక్ష శక్తిపాత దీక్ష అనే విషయాన్ని గుర్తుంచుకోండి. మంత్ర మార్పు కోరువారు, రుద్రమంత్రం లేదా మరే ఇతర మంత్ర జపంలో కొనసాగుతున్న వారు తమలో కొత్త శక్తి ప్రవాహం కోరుకునే మంత్ర మార్పు కోసం కూడా రావచ్చు. శక్తిపాత దీక్షారూపం. ఈ అమావాస్యలో అందరికీ శక్తిపాత దీక్ష రూపంలో మంత్ర ప్రసాదించబడుతుంది. ఇది కేవలం కొత్త మంత్రాన్ని వినిపించడం కాదు, ఇది గురు పరంపరల మూల శక్తి తరంగాన్ని, యుగ యుగాలుగా నిలిచిన దివ్య బీజాన్ని ప్రతి శిష్యుని హృదయానికి ఆవాహనం చేయడం. శక్తిపాత దీక్ష అనగా సిద్ధులు ప్రాచీన మార్గంలో ప్రవేశించినదే. అదే దివ్యశక్తి ఇప్పటికీ కొత్త దాని వలె శాశ్వతంగా నిలిచి ఉంది నిలిచి ఉండి ఇకపై మా ద్వారానే శిష్యులకి ప్రసాదించబడుతుందనే విషయాన్ని గుర్తుంచుకోండి సాధకులారా. ఇది మీ ఈరు యక్షిణి శక్తి సాధించాలన్నా, ఎటువంటి మంత్ర సాధనా శక్తి సాధించాలన్నా ఈ వైభవోపేత శక్తిపాతాన్ని పొందిన సాధకుడు ఎవరైనా సరే ఏ మంత్రాన్నైనా అనుభవంలోకి తెచ్చుకోవడానికి, సాధన చేయడానికి అర్హత ఒక్క క్షణం అర్హతలో ఉన్నట్టే గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఎవరికైనా అవసరమైన ఒక అమావాస్య కావచ్చు, రెండో అమావాస్య కావచ్చు, మూడో అమావాస్య కావచ్చు, సమయానికి తగినప్పుడు సాధకుని అర్హతను దృష్టిలో ఉంచుకొని మంత్రం శక్తిపాత రూపంలో మా ద్వారానే శిష్యులకి అందించబడుతుంది. ఇక నుండి ఇక మీదట మాకు ఎవ్వరూ ప్రతినిధులు ఉండరు. అందరూ ఒకే విధంగా ఒకే విధమైన శిష్యులే.
ఎవ్వరైనా అందరూ నా శిష్యులే. మంత్రదీక్ష, శక్తిపాత మార్గదర్శనం ఇవన్నీ కేవలం మా వాక్కు ద్వారానే, మా హస్తం ద్వారానే జరుగుతుందనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక మీదట ఈ దీక్ష యొక్క మహిమ, దీక్షా క్షణం అనేది సాధకుని పూర్వజన్మ క్షణం. ఆ క్షణంలో సాధకుడు కొత్త లోకంలోకి ప్రవేశిస్తున్నాడని అర్థం. మొత్తం అనేది కేవలం అక్షర సమూహం కాదు, మంత్రం అనేది కూడా అనేక బీజాక్షరాల సమూహం అస్సలు కాదు. అది గురు పరంపర శక్తి వాహనం, దివ్య శక్తి, మహాశక్తి, ఆ తల్లి యొక్క దయా ప్రవాహం అని గుర్తుంచుకోండి. ఈ అమావాస్యలో ఎవరు దీక్ష తీసుకుంటారో వాళ్ళ హృదయంలో శక్తిపాత దీక్ష రూపంలో శాశ్వతంగా నిలిచి అమృత కిరణంలా వెలిగి వెలిగింపబడి జీవితమంతా వారిని రక్షణ, శక్తి, మార్గదర్శనం ఇస్తుందని గుర్తుంచుకోండి సాధకులారా. దివ్యమైనటువంటి గంభీరమైన పిలుపు ఇది, చంద్రశేఖర దత్త పిలుపు అనే విషయాన్ని మర్చిపోకండి. ఉపోద్ఘాతం కేవలం ఆహ్వానం కాదు, ఇది ఒక దివ్య పిలుపు, ఒక శక్తి శాసనం. అమావాస్య రాత్రిలో దివ్య దీక్ష స్వీకరించేవారు తమ హృదయంలో నిద్రాణంగా ఉన్న శక్తిని జాగృతం చేసుకుని సర్వసిద్ధి మార్గంలో ప్రవేశించేవారనే విషయాన్ని గ్రహించండి. ఏ మంత్ర సాధనకైనా, ఏ తంత్ర సాధనకైనా, ఏ విధానానికైనా, వామ కౌళ దక్షిణ మిశ్రమ ఏ ఆచారానికైనా మొదటిగా ఈ దీక్ష తీసుకునే ప్రయాణించాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది శక్తిపాత దీక్షే కావచ్చు, కానీ గురుమంత్ర దీక్ష అనే విధంగా కూడా ఒక ఒక విధానాన్ని తెలుసుకోండి. ఎన్ని మంత్రాలు మీరు ముందు సాధించినా గురుమంత్రం అనే ఒక మంత్రం తప్పకుండా దీక్షను పొంది ఉండాలి. చాలామంది మూలికా భ్రష్టత్వం చేసే ఉంటారు. కొందరు గ్రహణ సమయంలో మూలికలు తీస్తున్నారు తీస్తున్నారు కూడా. ఇటువంటి అన్ని అపోహలు కొన్ని పుస్తకాల్లో నిక్షిప్తం చేయబడి ఉంటుంది. ఒకటి రెండు మూలికలకు మాత్రమే గ్రహణ సమయంలో మూలికలు తీస్తారు. ఇలా తెలియక అనేక విధాలుగా తెలియక తప్పుదారిలో నడుస్తున్నారు. కానీ అదే కరెక్ట్ దారని వాళ్ళు భ్రమిస్తున్నారు. ఇక్కడ రాబోవు అమావాస్య నాడు శక్తిపాత దీక్షతో ఇటువంటి అజ్ఞానమైనటువంటి మహోన్నత విజ్ఞానాన్ని ప్రసాదించే, అజ్ఞానం వైపు ఉన్నటువంటి వ్యక్తులు మహోన్నత మంత్ర విజ్ఞానం వైపు ప్రసాదించే, ప్రయాణింపజేసే ఒకానొక వేదికగా మారబడుతుంది మన సంస్థానం. తెలుసో తెలియకో మీరు తప్పులు చేసి ఉండవచ్చు, కానీ నిజాయితీగా ఆ తప్పులని ఒప్పుకున్నవాడే ముందుకు మార్గం చేసుకుని వెళ్ళగలడనే విషయాన్ని గుర్తుంచుకోండి సాధకులారా.
ఇక్కడ అనేక నియమనిష్టలతో సాధన చేయవలసి ఉంటుంది. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు సాధన చేయడం ఇక్కడ జరగదు. మేము చెప్పినది చెప్పినట్టు తూచా తప్పకుండా చేయగలిగే వ్యక్తికి మాత్రమే నెక్స్ట్ స్థితికి వెళ్ళే అర్హత ఉంటుంది. ఊరకే చంద్రశేఖర దత్త శరణం మమ అంటే సరిపోదు. దానికి తగ్గట్టు కూడా మీరు మీ విధి విధానాలను అనుసరించుకుని ఉండవలసి ఉంటుందనే విషయాన్ని గుర్తుంచుకోండి సాధకులారా. ఈ మాటలు నేను చెప్పేటివి కాదు, సాక్షాత్ భైరవ స్వరూపమే ఈ మాటలు చెబుతుందని విషయాన్ని గుర్తుంచుకోండి. చాలామంది అనుకుంటారు రేపు అమావాస్య రోజు అందరికీ రసమణులు ఇస్తానని. రసమణుల సమయం తయారు చేసి పెట్టేయడం జరిగిపోయింది. ఆజ్ఞ భైరవుడి నుంచి రావాలి. ఖచ్చితంగా త్వరలో భైరవుడి నుంచి ఆజ్ఞ వచ్చి ఈ రసమణులు అన్నీ కూడా మీ వద్దకు వస్తాయని, మిమ్మల్ని మీ కంఠాలంకరణం చేస్తాయని గుర్తుంచుకోండి. తొందరపడవద్దు దేనికి, తొందరపడి మనసుని గాబరా చేసుకోవద్దు. విజ్ఞానం ఎప్పుడు కూడా జ్ఞానంగా మారాలి తప్ప అజ్ఞానంగా మారకూడదు. గుర్తుపెట్టుకోండి సాధకులారా. సాధకులకు కావచ్చు, సామాన్య మనిషికి కావచ్చు, సమస్యలు అనేటి అందరికీ ఉంటాయి. సమస్య అనేది ఒక రోజులో పోయేది కాదు. సమస్య అనేది ఒక గంటలోనో ఒక మంత్రంతోనే పోదు. గుర్తుపెట్టుకోండి. నువ్వు నిరంతరం నువ్వు చేసే సాధన వల్ల, నీ చైతన్యం వల్ల, నీ జపశక్తి వల్ల అన్ని సమస్యల నుంచి బయటపడవేయబడతావు తప్ప మంత్రాలని పదే పదే మార్చుకుంటూ, గురువులను పదే పదే మార్చుకుంటూ తిరగకండి. అది మీకు, మంత్రశాస్త్రానికి, మీ వంశానికి అంత మంచిది కాదు. గురునామాన్ని నిరంతరం భజించడం నేర్చుకోండి. గురునామమే రక్షించింది. గుర్తుపెట్టుకోండి సాధకులారా. ప్రపంచంలో చాలామంది మంత్రతంత్ర సిద్ధులు కూడా వాళ్ళ గురునామాన్ని నిరంతరం జపించుకుంటూ ఉంటూనే బ్రతుకుతుంటారు. నాలుగు రూపాయలు కనిపించాయని గురునామాన్ని వదలకూడదు. అది నేను, నువ్వు, ఎవరికి అందరికీ వర్తిస్తుందనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఇది గంభీరవదనంతో చెప్పే మాట అనే విషయాన్ని గుర్తుంచుకోండి. మీరు సాధన చాలా సాధన చేస్తున్నామనే భ్రమలో ఉన్నారు. ఏ సాధన ఎంత బలంగా చేస్తున్నారు, ఎంత విజ్ఞానంతో చేస్తున్నారు, ఎంత మనసు పెట్టి చేస్తున్నారు, ఎంత తపశ్శక్తి పెట్టి చేస్తున్నారు అని గుర్తుపెట్టుకోండి. మంత్రం ఎప్పుడు కూడా మననం ఇతి త్రాయతే ఇతి మంత్ర. మననం చేసే కొద్ది తరింపచేసేదే మంత్రం. తంత్రం అన్నీ కూడా సాధకుల్ని తరింపచేయనీకే వచ్చాయి.
చాలామందికి తెలియక గురువుల్ని పదే పదే మార్చుకుంటూ మార్చుకుంటూ ప్రయాణిస్తున్నారు. ఇది మీకు భ్రష్టత్వాన్ని, భ్రమని కలిగిస్తుంది. ఒకటికి రెండు సార్లు మూడు సార్లు మారిస్తే పర్వాలేదు, ఇంకా నిరంతరం మార్చుకుంటూ వెళ్ళడం భ్రమను కలిగిస్తుంది. గుర్తుంచుకోండి సాధకుల. ముగ్గురు గురువులను మార్చారు మంచిదే, ఆ పైన మార్చకూడదు నాయన. ముగ్గురు వరకే ఉంటుంది పర్మిషన్. ఆ తర్వాత నువ్వు మంత్ర సాధనైనా వదిలిపెట్టి వెళ్ళిపోవాలి తప్ప గురువుని మార్చుకుంటూ వెళ్ళకూడదు. గుర్తుపెట్టుకోండి సాధకులారా, రేపు ఆదివారం అమావాస్యకి రావాల్సిన వాళ్ళు ఎవరైనా రావాలనుకుంటే ఈ కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇస్తాను. ఆ లింకులో మీరు యాడ్ అయ్యి ఆ వాట్సాప్ గ్రూప్లో మీరు యాడ్ అయిన తర్వాత మీకు ఫర్దర్ విషయాలన్నీ వస్తాయి. ఇక్కడ డబ్బులతో పని లేదు, గుర్తుపెట్టుకోండి నాయన. మీకు కా మీరు తెచ్చుకోవాల్సిందల్లా నెయ్యి, సమిదలు, దర్భ అంతే. గుర్తుపెట్టుకోండి నాయన, ఇవే మీరు తెచ్చుకోవాల్సిన సామాగ్రి. ఒక్కరోజు ముందే రావాల్సి ఉంటుంది, లేదా ఆదివారం పొద్దున కల్లా ఇక్కడ ఉండవలసి ఉంటుంది సంస్థానం దగ్గర. సంస్థానం గురించి చాలామందికి తెలుసు. తెలియని వ్యక్తులు ఆ గ్రూపులో ఉంటే ఆ గ్రూపులోనే అన్ని అడ్రస్లు వస్తాయనే విషయాన్ని గుర్తుంచుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.